Praise the Lord. Ongole మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి నెల 4వ మంగళవారం ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగడం మీ అందరికీ తెలుసండి. మరి ఈ నెల అనగా సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు మరలా అంబేద్కర్ భవన్లో ఈ యొక్క పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడే కదలబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన ప్రజలందరూ చేయబోతున్నారు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు ప్రజల మీద కుమ్మరించబడబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. మరి అలాగే వ్యాధుల్లో ఉన్నవారు బాగుపడబోతున్నారు. అంత మాత్రమే కాదు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిదినము మరి యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీరు ఎంతగానో బలపరచబడుతున్నారు కదా. మరి ఈ కార్యక్రమాలు మీకు ఎంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయని మీరు మాకు తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 5వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నిన్ను బాగు చేసేదను. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి మాట కదా. నేను నిన్ను బాగు చేస్తానని ప్రభు అన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితులు అస్తవ్యస్తమై ఉన్నాయా? ఒకవేళ నీ కుటుంబం ఈ రోజున చెడిపోయి ఉందా? ఈ రోజున నీ కుటుంబం పాడైపోయి ఉన్నదా? ఈరోజు నీ బిడ్డల జీవితం పాడైపోయి బాగు చేసేవారు లేక ఎంతగానో బాధపడుతున్నారా? కృంగిపోయి ఉన్నారా? నా పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినాయండి, నా పరిస్థితులన్నీ అస్తవ్యస్తమైపోయినాయండి, వ్యాపారం, అలాగే కుటుంబం, ఇలాగే అన్ని రకాల నా జీవితం అంతా కూడా పాడైపోయిన స్థితిలో ఉంది అనుకుని బాధపడి కృంగిపోతున్నారా?
దేవుని బిడ్డ, అలాగే శరీరం అంతా కూడా కుళ్ళిపోయి ఉందా? ఒకవేళ ఆరోగ్యమే లేకుండా ఉన్నారా? నన్ను ఎవరు బాగు చేస్తారు, ఈ రోగం నుంచి నాకు ఎవరు విడుదలిస్తారు అని బాధపడుతూ కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో అంటున్నారు, ఏ మనుష్యుడు నిన్ను బాగు చేయలేడు, ఏ బంధువు ఏ వైద్యుడు నిన్ను బాగు చేయలేడు, కానీ నేను నిన్ను బాగు చేస్తానని దేవుడు మాటిస్తున్నారు. ఎంత చక్కటి దేవుడు కదా, శ్రేష్టమైన దేవుడిని మనం కలిగి ఉన్నాం. నిజమేనండి, నిన్ను ఆయనే బాగు చేయగలిగినవాడు. ఏసయ్యే నీ కుటుంబాన్ని బాగు చేయగలిగినవాడు. ఏసయ్యే నీ బిడ్డల జీవితాన్ని బాగు చేయగలిగినవాడు. ఏసయ్యే నీ దేహాన్ని బాగు చేయగలిగినవాడు కదా. ఆయన ఒక్కడే నిన్ను బాగు చేస్తానని చెప్తున్నాడు. ఇంకా నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉండి కృంగిపోయి ఉండొద్దు, దిగులుతో ఉండొద్దు. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఏసయ్య నిన్ను బాగు చేయబోతున్నాడు. నీ పరిస్థితులు బాగోబోతున్నాయి. అందుకే సంతోషంతో thanks చెప్పి ఏసయ్యకు మరి ఈ వాగ్దానం నీ హృదయంలోకి రిసీవ్ చేసుకో. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? Thank you father. పరిశుద్ధ మహోన్నతుడు దేవానికి వందనాలు. ఈరోజు ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. నేను నిన్ను బాగు చేసేదనని చెప్పిన గొప్ప దేవుడివి, నీకు వందనాలయ్యా. అవునయ్యా, నువ్వు మాత్రమే మమ్మల్ని బాగు చేయగలిగిన వాడివి. ఏ మనుష్యుడి వల్ల కాదు మా జీవితాలు బాగు చేయడం, అది నీకే సాధ్యమయ్యా. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న బిడ్డల యొక్క జీవిత పరిస్థితులు ఒకవేళనైనా పాడైపోయిన స్థితిలో ఉన్నారేమో అయ్యా, జీవితం అంతా అస్తవ్యస్తమైపోయి ఎవరు బాగు చేసేవారు లేక అయ్యా నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్నారేమో తండ్రి. యేసయ్యా, మా జీవితాలు ఎలా బాగుపడితే, మా కుటుంబాలు ఎలా బాగుపడితే, మా ఆర్థిక పరిస్థితులు ఎలా బాగుపడతాయని ఆశతో ఎదురు చూస్తున్నారేమో నాయన. అయ్యా, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని దర్శిస్తూ మాట్లాడావు. ఈ ఉదయకాలం వారి కుటుంబాలను బాగు చేయ్యా, వారి బిడ్డల జీవితాలను బాగు చేయ్యా తండ్రి. వారి శరీరాల్లో ఉన్న ప్రతి రోగం నుంచి అయ్యా, వ్యాధి నుంచి వారికి విడుదల ఇవ్వండి, వారిని బాగు చేయండి. నీ గాయపడిన హస్తం వారి మీద చాపి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. యేసయ్యా, రక్షణ లేని కుటుంబాలకు రక్షణ ఇవ్వండి, రక్షణ లేని బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. ప్రభువా, నీకే స్తోత్రాలు అయ్యా. కుటుంబంలో నీ కార్యాలు జరుగునుగాక ప్రభా. వారు చెదిరిపోయిన కుటుంబాలు కట్టబడి అయ్యా నీ నామానికి మహిమకరంగా వారు నిలవబెట్టమని నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.